హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ దాని వాటాదారులకు అవసరమైనప్పుడు కంపెనీ అనుమతి లేకుండానే పీఎఫ్ ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని అందిస్తుంది. షేర్ హోల్డర్లు ఇల్లు కొనడం, ఆరోగ్యానికి చికిత్స మొదలైన అనేక ముఖ్యమైన ప్రయోజనాల కోసం డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. ఇటీవల ఈపీఎఫ్లో పలు మార్పులు చేసింది. దీని తర్వాత పీఎఫ్ నుండి డబ్బును విత్డ్రా చేయడం చాలా సులభం అయింది. అదే సమయంలో అత్యవసర నిధిగా పీఎఫ్ నుంచి యాభై వేలకు బదులు లక్ష విత్డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పించారు. అయితే తాజాగా కంపెనీ ఆమోదం లేకుండా కూడా మీ పీఎఫ్ ఖాతా నుండి డబ్బు విత్డ్రా చేసుకోవచ్చని పేర్కొంది. కంపెనీ అనుమతి లేకుండా కూడా మీరు పీఎఫ్ ఖాతా నుండి డబ్బులు ఎలా విత్డ్రా చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఈపీఎఫ్ విత్డ్రాకు ఈ డాక్యుమెంట్లు కంపల్సరీ. యూనివర్సల్ ఖాతా సంఖ్య, ఈపీఎఫ్ ఖాతాల సంఖ్య కోసం ప్రత్యేక గుర్తింపు సంఖ్య, ఈపీఎఫ్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు బ్యాంకు ఖాతాకు సంబంధించిన వివరాలు, ఐడెంటిఫికేషన్ అడ్రస్ ప్రూఫ్, మీ ఐడెంటిఫికేషన్తో పాటు ప్రస్తుతం ఉంటున్న అడ్రస్, ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ లేదా ఓటర్ ఐడి కార్డు వంటివి తప్పనిసరిగా చేయాలి. డబ్బును ఈజీగా ట్రాన్స్ఫర్ చేయడానికి ఐఎఫ్ఎస్సి కోడ్, ఖాతా సంఖ్యను కలిగి ఉన్న క్యాన్సిల్ చెక్ తప్పనిసరి. విత్డ్రా చేసే పూర్తి ప్రక్రియ తెలుసుకుందాం. కంపెనీ యజమాని సంతకం లేకుండానే ఈపీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. మీరు ఆన్లైన్ క్లెయిమ్ జనరేషన్ ద్వారా దీన్ని చేయవచ్చు. మీరు క్లెయిమ్ చేసిన పదిహేను రోజుల్లోపు మీ ఖాతాకు డబ్బు వస్తుంది. అయితే కంపెనీ అనుమతి లేకుండా మీ ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసుకునేందుకు మీరు తప్పనిసరిగా active universal account number U A N update చేసిన కేవైసీని కలిగి ఉండాలి. అంతేకాదు, మీ మొబైల్ నంబర్ మీ యూఏఎన్తో లింక్ అయి ఉండాలి. ఈ షరతులతో మీ కంపెనీ యజమాని పర్మిషన్ లేకుండానే మీరు ఈపీఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.